Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లాలో రోడ్డు సేఫ్టీ విధానాలు మరియు మోసపూరిత విధానాల నుండి ప్రజలకు అనేక మెళకువలు తెలియచేస్తూ, అసాంఘిక కార్యకలాపాల పట్ల సింహ స్వప్నమై జిల్లా ప్రజల అభిమానం చూరగొంటున్న మన జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఎంతో అభినందనీయులని దర్శి ప్రాంతంలో పలువురు తమ తమ అభిప్రాయాలలో వ్యక్తపరచుట గమనార్హం. అలాగే జిల్లా ఎస్పీ ప్రజల శ్రేయస్సుకు నిర్వహిస్తున్న రోడ్డు సేఫ్టీ తదితర అంశాలలో తన వంతుగా బాసటగా నిలుస్తానంటూ దర్శి పట్టణంలో గడియార స్తంభం సెంటర్ నందు అతి భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేసి శ్రీ సాయి లక్ష్మి poultry farms and chicken centre నిర్వాహకులైన షేక్ కరీముల్లా దర్శి ప్రాంత ప్రజల మన్ననలు పొందుట కూడా ప్రశంసనీయం. అన్ని రంగాలలో యువత ముందుకు రావాలన్నది కూడా శ్రీ సాయి లక్ష్మి poultry farms and chicken centres groups అధినేత షేక్ కరీముల్లా అభిప్రాయం అని ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా అంటుంటారు. అంతేకాక కొంతమంది నిరుద్యోగులకు కరీముల్లా పౌల్ట్రీ ఫార్మ్స్ ద్వారా ఉపాధి కల్పించుట కూడా హర్షణీయమని స్థానికులు కొందరు వ్యక్తం చేయుట గమనార్హం. అలాగే శుచికి, శుభ్రతకు, నాణ్యతకు శ్రీ సాయి లక్ష్మి poultry farms and chicken centre, Kurichedu road, Darsi అధినేత షేక్ కరీముల్లా.